రాము తర్వాత మాడతాం కొంచెం కష్టమైన పనే అందరికీ నమస్కారం మొన్న బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ గౌరవ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారి ప్రమాణ స్వీకారానికి మేము అందరం వెళ్ళాం అక్కడ చాలా మంది కేంద్ర మంత్రులు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రులు హాజరయ్యారు అక్కడ ఒక్క ముఖ్యమంత్రి గారు దగ్గరికి వెళ్ళి పరిచయం చేసుకున్నాం ఇట్లా పలానా వ్యక్తిని ఆంధ్ర రాష్ట్రం నుంచి మంత్రిని అంటే ఆయన అడిగారు గడిచిన పద్దెనిమిది నెలల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఏదో మ్యాజిక్ జరుగుతుంది ఆ మ్యాజిక్ వెనకాల సీక్రెట్ ఏంటని ఆయన అడిగారు అప్పుడు ఆయనకు చెప్పా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి సార్ అన్న ఒకటి మిసైల్స్ రెండోది జిపిఎస్ జిపిఎస్ అంటే వేదికమైన ఉన్న పెద్దలు ఒక పక్కన అయన పాత్రుడు గారు ఇంకో పక్కన అశోక్ గజపతి రాజు గారు మిసైల్స్ కూడా వేదికమైన ఉన్నారు ఒకటి మా యంగ్ అండ్ డైనమిక్ లీడర్ రాము రెండోది యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అదితి గజపతి రాజు గారు మేము మిసైల్స్ గా పనిచేస్తున్నాం జీపీఎస్ కోసం జిపిఎస్ కూడా చాలా చాలా అవసరం అంటే మేము మాపైనబడి సెల్ఫ్ డిస్ట్రక్ట్ కూడా చేసుకుంటాం అని చెప్పారు అంటే ఈరోజు మీరు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తుంది ఒక చరిత్ర సృష్టిస్తున్నాం అహర్నిశలు వేదికమైన పెద్దలందరూ కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఎదురు చేయాలి రాష్ట్ర విభజన తర్వాత మనందరం చాలా నష్టపోయాం ఇప్పటికి కూడా దక్షిణ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం తలసరి ఆదాయం చాలా తక్కువ ఉంది ఇదంతా అధిగమించుకుని ముందలకెళ్లాలి అని ఆహరణిస్తలు కష్టపడుతున్న వ్యక్తులు ఇక్కడ భీమిలీ శాసనసభ్యులు గంటా శ్రీనివాస్ గారు కూడా ఒక మాటలో చెప్పాలంటే నేను ఎక్కువ కష్టపడుతున్నా ఆయన ఆయన గెలిచేదానికి మళ్ళీ ఎందుకంటే అన్ని ఐటీ కంపెనీలు అన్ని కూడా వచ్చి బిజిలీకే వస్తున్నాయి ఇప్పుడు ఆయన కూడా అద్భుతంగా సేకరించి మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ జరుగుతుంది స్పీచ్ చాలా మామూలు రాశారు కానీ రెండు మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తా మొదటిది జీఎంఆర్ గారు గురించి జిఎంఆర్ గారు ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ ఇక్కడనే జన్మించి ఒక మధ్యతరగతి కుటుంబానికి జన్మించి టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినవారు అప్పుడు వాళ్ళ ఇంట్లో లేదు బాగా చదవాలని తోమితే తిరిగి మళ్ళీ వెళ్ళి మాన్సాస్లోనే లెవెన్త్ ట్వెల్త్ క్లాస్ చదివి ఈరోజు దేశానికే కాదు ప్రపంచంలోనే ఒక అతిపెద్ద పారిశ్రామికవేత్తగా మారిన వ్యక్తి జిఎంఆర్ గారు జిఎంఆర్ గారు ఆనాడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కట్టాలని ఆయన అనుకున్నారు అంటే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి నేను సేవ చేయాలనుకున్న వ్యక్తి కానీ ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొంచెం సందేహం ఉండేది మీరు ఎయిర్పోర్ట్ కట్టారు